హాయ్ అండి, నేనైతే ఈరోజు పప్పు వండుతున్నానండి. ఇదిగోండి పప్పు. ఏం పప్పు తెలుసా? పాలకూర అయితే తీసుకున్నానండి. పాలకూర తీసుకున్నాను కానీ కొంచెం గోంగూర ఉంది, అందుకని పాలకూర గోంగూర కాంబినేషన్తో పప్పు వండుతున్నా. అంటే ఆకుకూరలో టమాటాలు వేయకూడదు అంటున్నారు కదా, అందుకని గోంగూర కొంచెం వేసాను. కొంచెం గోంగూర వేసిన తర్వాత పాలకూర వేస్తున్నానండి. అంటే అన్నీ విడివిడిగా చూపించట్లా, ఇలా పెట్టేస్తూ చూపిస్తున్నాను. ఇది పాలకూర. చక్కగా ఆకుకూరలు రెండు కలుపుకొని వండుకుంటే బాగానే ఉంటుందిగా. పాలకూర చుక్కకూర వండుకున్నా బాగుంటుంది. ఇదిగోండి కొంచెం 3 పచ్చిమిరపకాయలు వేసాను, కారం తక్కువ వేసుకుందాం. ఒక్క ఉల్లిపాయ వేసాను. వేసి అలా చక్కగా కొంచెం చింతపండు పెడతానండి. టమాటాలు పెట్టకపోయినా చింతపండు పెడతా. చూడండి, చూస్తున్నారా? కాస్త చింతపండు, పసుపు, కారం వేసానండి. వేసి ఒక 4-5 విజిల్స్ రానిద్దాం. ఏమైంది, పప్పేగా, కొంచెం మెత్తగా తిందాం ఈరోజు, ఓకేనా? ఇలా చేస్తున్నానండి. మీకు ఇలా నచ్చుతుందా చూడండి, ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ట్రై చేస్తున్నాను, ఎలా ఉందో చూద్దాము. పప్పు ఉడికినాక చూద్దాం. చూసారా ఎంత చక్కగా ఉడికిందో? చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు వేసుకొని ఎనుపుకొని తాలింపు పెడదాం. చూడండి, గిన్నె పెట్టుకున్నాను, తాలింపు వేసేద్దామా? వేద్దాం. చిన్నులపాయ వేస్తున్నాను. చిన్నులపాయ కాస్త వేగాక తాలింపు గింజలు. నేను ఎందులో కొంచెం తాలింపు గింజలు ఎక్కువ వేస్తానులేండి, ఎవరికి ఎలా కావాలంటే అలా వేసుకోండి, ఓకేనా? చూసారా, అలా వేగినాక ఎండుమిరపకాయలు కాదండి, ఉప్పు మిరపకాయలు వేస్తున్నా ఇవాళ. ఉప్పు మిరపకాయ వేసి తాలింపు పెడుతున్నా. గోంగూర పప్పు, గోంగూర పాలకూర పప్పులో ఉప్పు మిరపకాయలు వేసి తాలింపు. ఏంటి ఈ ప్రేమ ఒక్కటైనా సవ్యంగా చేయదు, అన్నీ అన్నీ రకరకాలుగా చేసిద్ది అనుకోకండి. అన్ని టేస్ట్లు చూడాలనేదే నా కోరిక. చూసారా, అలా వేగినాక కరివేపాకు వేసేస్తున్నా. చూసారా, ఉప్పు మిరపకాయలు వేసాం కదా, పొగ ఎక్కువైపోయింది. ఇలా బాగా వేగినాక అప్పుడు మనం పప్పు వేద్దాం. ఇదిగోండి పాలకూర గోంగూర కాంబినేషన్ పప్పు. మా పిల్లలు నాకు 2 రోజులే అవకాశం ఇస్తారండి వెజిటేరియన్కి. అందుకోసం ఆ 2 రోజుల్లో ఏదో ఒక కూర ఆకుకూరతో పెట్టాలనే ఆలోచనతో ఇలా మిక్స్ చేస్తా అంతే. అంటే అన్నీ కలగాపులగం ఏం చేయను, అవకాశం దొరికినప్పుడు ఇలా వాడతా. నచ్చితే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, గోంగూర పాలకూర కాంబినేషన్ పప్పు.